ఏపీలో ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ నియామకాల భర్తీ ప్రక్రియ ప్రారంభించినట్లు హోంమంత్రి అనిత ప్రకటించారు. ఐదు నెలల్లో శారీరక సామర్థ్య పరీక్షలు పూర్తి చేయనున్నట్టు చెప్పారు. పూర్తి వివరాల కోసం police recruitment website S L P R B dot A P dot government dot ఇన్లో పొందుపరుస్తామన్నారు. కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభమైందని హోంమంత్రి వంగలపూడి అనిత ప్రకటించారు. ఐదు నెలల్లో పీఎంటీ, పీఈటీ పరీక్షలను పూర్తి చేస్తామన్నారు. వివిధ కారణాలతో కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియ వాయిదా పడిందన్నారు. రెండో దశ అప్లికేషన్ నమోదుకు పూర్తి వివరాలు పోలీస్ రిక్రూట్మెంట్ వెబ్సైట్లో పొందుపరుస్తామన్నారు. అలాగే రెండో దశలో ఉత్తీర్ణులైన వారికి మూడో దశలో ప్రధాన పరీక్ష నిర్వహిస్తామని హోంమంత్రి అనిత ప్రకటించారు. ఏడాదిన్నరగా కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా నియామక ప్రక్రియ వాయిదా పడింది. కానిస్టేబుల్ నియామక ప్రక్రియను పూర్తి చేసేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపట్టింది. ఈ మేరకు హోంమంత్రి అనిత కీలక ప్రకటన చేశారు. పలు కారణాలతో నిలిచిపోయిన ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించిన శారీరక సామర్థ్య పరీక్షలను రానున్న ఐదు నెలల్లోగా పూర్తి చేస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. సివిల్ కానిస్టేబుల్ మూడు వేల ఐదు వందల ఎనభై పోస్టులు, ఏపీఎస్పీ కానిస్టేబుల్ రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టుల భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండులో ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించగా నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది హాజరయ్యారు. అందులో తొంభై ఐదు వేల రెండు వందల తొమ్మిది మంది తదుపరి దశకు సెలెక్ట్ అయ్యారు. కానిస్టేబుల్ ప్రిలిమినరీ ఎగ్జామ్కు మొత్తం మూడు వేల ఆరు వందల ఇరవై రెండు మంది హోంగార్డులు హాజరయ్యారు. వీరిలో మూడు వందల ఎనభై రెండు మంది హోంగార్డులు మాత్రమే అర్హత సాధించారని హోంమంత్రి అనిత తెలిపారు. అయితే ప్రిలిమినరీ పరీక్షలో అర్హత సాధించని వంద మంది హోంగార్డులు హైకోర్టులో పద్నాలుగు రిట్ పిటిషన్లు చేశారన్నారు. హోంగార్డులను ప్రత్యేక కేటగిరీగా పరిగణించి మెరిట్ జాబితాను ప్రకటించాలని కోర్టును కోరారు. అయితే ఆ వంద మంది హోంగార్డులను తదుపరి దశకు అనుమతించాలని కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. గత ప్రభుత్వం దీనిపై ఏ నిర్ణయం తీసుకోకపోవడం వల్ల నియామక ప్రక్రియ నిలిచిపోయిందన్నారు. కానిస్టేబుల్ నియామక ప్రక్రియపై న్యాయ సలహా తీసుకుని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని హోంమంత్రి తెలిపారు. ఈ మేరకు రెండో దశలో నిర్వహించే శారీర సామర్థ్య పరీక్షలు కొనసాగించాలని నిర్ణయించామన్నారు. ఈ మేరకు రెండో దశలో నిర్వహించే శారీర సామర్థ్య పరీక్షలు కొనసాగించాలని నిర్ణయించామన్నారు. రెండో దశ అప్లికేషన్ ఫారం పూర్తి చేయడానికి నియామక ప్రక్రియ వివరాలను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వెబ్సైట్లో పొందుపరుస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. రెండో దశలో అర్హత సాధించిన వారికి మూడో దశలో ఫైనల్ ఎగ్జామ్ నిర్వహిస్తామన్నారు.